కోరుతున్నాం. జై బాబా.
జై బాబా అమ్మ విశాలి. అవతార్ మెహర్
నూట పన్నెండు
జై బాబా.
బాబా కీ జై. ఇరవై రెండు రెండు
పన్నెండు కాదమ్మా, నూట ఇరవై రెండు.
సారీ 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 నూట ఇరవై రెండు.
అవును సార్, నూట ఇరవై రెండు.
ఓకే అమ్మ, జై బాబా.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. దివ్య ప్రీతముల కృపా విశేషం వల్ల ఈరోజు ఈ కార్యక్రమంలో బాబా గురించి చదువుకునే అవకాశాన్ని ఆ ప్రీతముడు నాకు ఇచ్చినందుకు జై బాబాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మీ అందరికీ కూడా జై బాబాలు. అయితే మొదటి భాగంలో నూట ఇరవై రెండవ పేజీలో ఆ పారాగ్రాఫ్ నుంచి స్టార్ట్ చేయాలి ప్రస్తుతం కథ కథాంశం. అయితే ఇప్పుడు ప్రస్తుతంలోకి వెళ్లే ముందు నిన్నటి వరకు ఏం జరిగిందో క్షుణ్ణంగా సంక్షిప్తంగా మనం తెలుసుకుందాము. ఇప్పటి వరకు పంచసద్గురువుల గురించి తెలియజే చదువుకున్నాము. ఇప్పుడు షరియార్ ముందే గారు ఇరానీ గురించి, బాబా గారి తండ్రి అయిన వారి గురించి మనం తెలుసుకుందాము. అయితే ఈ భూమి మీద అతని వంటి వారు మరొకరు లేరని, అతడు అద్వితీయమైన వాడని, భయం అంటే ఏమిటో ఎరుగడని, అతడు నిరుపమానుడు, ఫకీర్ దుస్తుల్లో ఉన్న రారాజు అంటే మెహర్ బాబా గారైన తండ్రి షరియార్ ముందే గారు ఇరానీ. అయితే ఈ జొరాస్ట్రియన్ పరిస్థితి ఎలాగుండేది అంటే గత ఏడు వందల సంవత్సరాల క్రితం చూస్తే ముస్లిమ్స్ తాలూకా ఆధిపత్యం ఎక్కువ ఉంటూ జొరాస్ట్రియన్ని చాలా హీనాతిహీనంగా హింసించేవారు. అంటే వారిని ఒక అవిశ్వాసపరులు అని నిర్ధారణ ముస్లింలే చేసేసి వాళ్ళని కావాలని పీడిస్తూ హింసిస్తూ ఉండేవారు. అంటే ఇస్లాం తాలూకా మత ప్రభావం ఎంత స్థాయిలో ఉండేదో మనం ఊహించుకోవాలి. కాబట్టి వాళ్ళు పెట్టే హింసల్ని బరాయిస్తూ ఉంటూ ఉండాలి, లేదంటే అసలు బాధ వదిలేయాలి, అంటే ప్రాణాలు వదిలేయాలి. జొరాస్ట్రియన్ వాళ్ళని ఎలా చేసేవారంటే ముస్లిమ్స్ ఈ హింస నుండి మరి ఆయన్ని జొరాస్ట్రియన్ని కాపాడాలి అంటే ఔరమజ్దా తప్ప ఇంకెవరు రక్షించలేరు. అంటే భగవంతుడే దిగి వస్తే కానీ మానవ మాత్రలు ఎవరు కూడా ఆ ముస్లింని నిరోధించలేరు, అంత హీనంగా ఉండేది. అయితే ఎక్కువ మంది ముస్లిమ్స్ ఏం చేసేవారంటే జొరాస్ట్రియన్ని ముస్లిం మతంలోకి మార్చే విధంగా వాళ్ళని టార్చర్ పెట్టేవారు. అయితే జొరాస్ట్రియన్లు అయితే ముస్లిం మతంలోకి మారడం, లేదంటే భారతదేశానికి వలస రావడం, ఈ రెండే ఉండే ఆప్షన్స్. లేదు జొరాస్ట్రియన్ల మతం మీద ఉండి ఇంట్రెస్ట్ ఉంటే ముస్లిమ్స్ పెట్టే టార్చర్ని అనుభవిస్తూ ఆ తల వంచుకుని జీవించాలి. అటువంటి దుర్భర పరిస్థితిలో ఉండేది. ఆ పంతొమ్మిదవ శతాబ్దంలో ఆ జొరాస్ట్రియన్లపై ముస్లింల తాలూకా అరాచకం ఎంత ఇదిగా ఉండేదంటే అది వర్ణాతీతం.
ఎలాగంటే ఇప్పుడు ఒక జొరాస్ట్రియన్ ఒక వయసు రీత్యా లేకపోతే ఒక డబ్బు రీత్యా ఏమైనా పెద్దవాడు అలా వెళ్తూ ఉంటే ముస్లిం మతస్థుడు చిన్నవాడైనప్పటికీ వాడు రెండు మూడు సంవత్సరాలు ఉన్నా కూడా ఈ జొరాస్ట్రియన్ ఆ బండి దిగి ఆయనకి గౌరవవందనం చేసి వెళ్ళాలన్నమాట. అలా చేయకపోతే చాలా పెద్ద శిక్ష అనుభవించవలసి ఉండేది జొరాస్ట్రియన్లు. అయితే ముస్లిమ్స్ వాళ్ళు ఏం చేసేవారంటే జొరాస్ట్రియన్ పిల్లల్ని కొంతమందిని దాచేసి రూముల్లో పెట్టి ఆ జొరాస్ట్రియన్ పిల్లల చుట్టూరు కూడా ఈ ముస్లిమ్స్ పిల్లలు ఉండి సూదులతో వాడిని గుచ్చి పెట్టి చచ్చిపోయే వరకు గుచ్చేవారు అనమాట. ఆ చనిపోయిన జొరాస్ట్రియన్ తాలూకా పిల్లల్ని తీసుకొచ్చి ఈ శాంతి స్తూపమో లేకపోతే ఆ వీధిలోనో పడేశారు. అంత హీన స్థితిలో ఆ, చేసేవారు ఈ జొరాస్ట్రియన్లపై ముస్లిమ్స్లు. అలాగే జొరాస్ట్రియన్ లేడీస్ని మానభంగాలకి, హత్యల్ని కూడా గురి చేసేవారు. ఆ బ ఆ బా బాధ భరించలేకపోతే ఇంకా మరణం తథ్యం అనమాట. అంత ప్రమాద పరిస్థితిలో ఉండేది. అయితే జొరాస్ట్రియన్లకి తమ మతపరమైన ప్రార్థన చేయడానికి కూడా స్వేచ్ఛ ఉండేది కాదు. తమకు అత్యంత ఆరాధమైన ఆరాధ్యదయమైన అగ్నిని కూడా పూజించే ఆ, అవకాశాన్ని కూడా ముస్లింలు ఈ జొరాస్ట్రియన్లకి ఇచ్చే ఇచ్చేవారు కాదు. అయితే జొరాస్ట్రియన్ల విశ్వాసం ప్రకారం ఏంటంటే అగ్నిని ఆరాధించడం ఆ విశ్వంలో నిరంతరము వెలుగు చీకటికి మధ్య తాలూకా ఆ కొనసాగుతున్న సంఘర్షణకు చిహ్నమని జొరాస్ట్రియన్లు భావించేవారు. కానీ ముస్లింలు ఏం చేసేవారంటే ఆ జొరాస్ జొరాస్ట్రియన్ల విశ్వాసాన్ని ఈ మతానికి విరుద్ధంగా భావించేవారు. అంటే వాళ్ళు ఏం చేసినా ఈ ముస్లిమ్స్ నిరోధించేవారు, వాళ్ళ విశ్వాసాన్ని భ్రష్టు పట్టించేవారు అన్నమాట. సో ఈ విధంగా కొనసాగుతూ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం బుక్ రీడింగ్లోకి వద్దాము. ఇది నూట ఇరవై రెండవ పేజీ మొదటి పేర. అయితే జొరాస్ట్రియన్లు ఎంత హింసింపబడినా కూడా ఆ జొరాస్ట్రియన్లు ముస్లింలకు ఎదురు తిరగడి తిరగడం కానీ ఒక మాట కూడా బదులు పలికేవారు కాదు జొరాస్ట్రియన్లు. అలాగే మౌనంగానే భరాయించేవారు. కనీసం తమను తాము సమర్థించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అయితే తమ ప్రత్యర్థుల వలనే మరి జొరాస్ట్రియన్లు కూడా మానవులే కదా, మరి మంచి చెడుల మధ్య తారతమ్యం పూర్తిగానే తెలిసిన వారే. ఒక్కొక్కసారి కోపం వచ్చినా బయటికి ఒక్క మాట కూడా పలికేవారు కాదు జొరాస్ట్రియన్లు. అయితే తమలోని కోపాన్ని వెళ్ళగ్రక్కడానికి ఒక తెలివైన పద్ధతిని మాత్రం పాటించేవారు జొరాస్ట్రియన్లు. ప్రతి జొరాస్ట్రియన్ను తమ తమ ఇళ్ల ముందు ఒక కర్రను భూమిలో పాతిపెట్టి దానినే తమ శత్రువులుగా భావించి దానిని కొడుతూ కాలుతో తన్నుతూ దానిపై ఉమ్మి వేసేవారు. ఇలా ప్రతి దినము జరిగే ఈ ప్రక్రియ ముస్లింలపై తమకున్న ప్రతీకార జ్వాలను కొంతవరకు ఉపశమనింపజేసేది.
అటువంటి కష్టకాలంలో క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరం మార్చి ఇరవై ఒకటో తేదీన ఖుర్రం షహర్ పట్టణంలో ఒక జొరాస్ట్రియన్ కుటుంబంలో షెరియార్ ముందేగర్ ఇరానీ జన్మించాడు. ఎంతో మంది జొరాస్ట్రియన్ల వలననే షెరియార్ తండ్రి అయిన ముందేగర్ కూడా నిరుపేదే. మరి కాఫీర్లుగా పరిగణింపబడే జొరాస్ట్రియన్లు మతమౌఢ్యంతో నిండిన ఆ ప్రాంతంలో ఎలా అభివృద్ధి చెందగలరు? ముందేగర్ ఖుర్రం షహర్లోని శాంతి స్తూపం వద్ద కావలివానిగా ఉండేవాడు. జొరాస్ట్రియన్ల సాంప్రదాయం ప్రకారము చనిపోయే వారి శవాలను ఎత్తుగా ఉండే ఒక స్తూపంపై ఉంచి ఆకాశంలో విహరించే రాబందులకు ఆహారంగా ఉండేలా ఏర్పాటు చేసేవారు. ఆ స్తూపాన్ని శాంతి స్తూపం, టవర్ ఆఫ్ సైలెన్స్ అని పిలిచేవారు. ముండేగర్ చేసే పని అత్తు అతి తక్కువ స్థాయికి చెందినప్పటికీ ఎలాగో అలాగా తనను సంపాదించిన సంపాదనతో తన ఇద్దరు కుమారులను ఒక కుమార్తెను పోషించగలిగేవాడు. షెరియార్కి ఐదేళ్ల వయసులోనే అతని తల్లి చనిపోయింది. ముందేగర్ను అతని భార్య మరణం తీవ్రంగా కృంగదీసింది. ముందేగర్ ఛాందసుడైన జొరాస్ట్రియన్ కాదు, అలాగని నాస్తికుడు కాదు. అతనికి కొన్ని స్వంత భావాలు ఉండేవి. అతను మహమ్మదీయ పండుగలలోనూ జొరాస్ట్రియన్ల పండుగలలోనూ సమానంగా పాల్గొనేవాడు. ముందేగారు ప్రతి మనిషిలోనూ దివ్యత్వాన్ని చూడగలిగేవాడు. ముస్లింలకు ముందేగారు ప్రవర్తన అర్థమయ్యేది కాదు. కారణం, అతను తరచూ ఖుర్రం షహర్లో ఉంటున్న వలీ అల్లా అనబడే ఒక మహమ్మదీయ సాధువు పురుషుణ్ణి దర్శించేవాడు. అంతేకాదు, విపరీతంగా ఆరాధించేవాడు. ఆ కారణం వల్ల ముందేగర్కు మరియు అతని కుటుంబానికి మహమ్మదీయుల చిత్రహింసల నుండి మినహాయింపు లభించింది. ముందేగరు తాను నమ్మిన సనాతన ధర్మంలోని మూల సిద్ధాంతాలను తన జీవితంలో అమలుపరిచేవాడు. అతను ఒక అత్యుత్తమమైన మానవుడు. తన కుటుంబం పట్ల తనకున్న బాధ్యతను పూర్తిగా నిర్వర్తించేవాడు. మహమ్మదీయులు జొరాస్ట్రియన్లు పెట్టే హింసను నేను అనే భావాన్ని పోగొట్టడానికి భగవంతుడు ఇచ్చిన ఒక అవకాశంగా ముందేగర్ భావించేవాడు. నిరుపేదవాడైన ముందేగర్ నిత్యం భగవన్నామ స్మరణలో మునిగి ఉండేవాడు. అందువలన చాలామంది ధనవంతుల కన్నా తానెంతో అదృష్టవంతుడనని ముందేగర్ మురిసిపోయేవాడు. తల్లిని పోగొట్టుకున్న షెరియార్ను అతని అక్క ఫిరోజా అల్లారుముద్దుగా పెంచింది. షెరియార్ పాఠశాలకు వెళ్ళేవాడు కాదు. తన తండ్రి ముందేగర్తో పాటు శాంతి స్తూపానికి వెళ్ళి అక్కడ తిరిగాడే ప్రేతాత్మలతో ఒక్కడే ఆడుకునేవాడు. బాలుడైనప్పటికీ షెరియార్కు ఏకాంతంలో కూర్చుని ధ్యానం చేసే నైజం ఉండేది. ఆ శ్మశానాన్ని ధ్యానభూమిగా ఎన్నుకుని ఆ ప్రదేశంలోనే షెరియార్ ప్రార్థనలు, ధ్యానం చేస్తూ ఉండేవాడు.
పర్షియా దేశంలో ఆ రోజులలో ధనవంతుల పిల్లలకే చదువుకునే అవకాశం ఉండేది. నిరుపేదలైన జొరాస్ట్రియన్ల పిల్లలకి చదువుకునే అవకాశమే లేదు. రాత్రి సమయంలో మృత శరీరాలకు కావలి కాస్తున్న సమయంలో ముందేగరకు గతించిన తన భార్యకు సంబంధించిన స్మృతులు జ్ఞప్తికి వచ్చి దుఃఖించేవాడు. ఆ సమయంలో తన కుమారుడైన షెరియారు సహచర్యం ముందేగరకు ఓదార్పు కలిగించేది. షెరియారు అమాయకు అమాయకపు మాటలు ముందేగర్ దుఃఖాన్ని ఉపశమింపజేసివి. పసివాడైన షెరియారు తెలివితేటలకు తరచూ ముందేగరు అబ్బురు పడిపోయేవాడు. శాంతి స్తూపం వద్ద గడిపిన ఆ రోజుల్లో షెరియారు ఆంతరంగంలో ఆధ్యాత్మిక విషయాల పట్ల జిజ్ఞాస కలిగి భగవంతుని కనుగొనాలని తీవ్రంగా ఆలోచించేవాడు. అతడు తెలివైన సాహసవంతుడైన బాలుడు. షెరియారు భయమంటే ఏమిటో ఎరుగడు. అతనిలో ఉన్న ఈ విశిష్టమైన లక్షణం అతని జీవితమంతా అతన్ని వెన్నంటే ఉంది. ఒకరోజు ముందేగర్ షెరియార్ను ఒంటరిగా శాంతి స్తూపం వద్ద వదిలిపెట్టి పని మీద ఊరిలోనికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు షెరియారు వయసు సుమారు ఏడు సంవత్సరాలు. ముందేగర్ తిరిగి రావడానికి బాగా ఆలస్యమైంది. ఈలోగా కొందరు ఆ బాలుని శవాన్ని శాంతి స్తూపం వద్దకు తీసుకువచ్చారు. కానీ అప్పటికే సాయం సమయం అవడం వలన అంత్యక్రియలు జరగలేదు. అందుచేత ఆ బాలుని శవాన్ని శాంతి స్తూపాల ఆవరణలో వెలుపల విడిచిపెట్టి అతని పెద్దలు వెనుదిరిగారు. ఆ నిర్జన ప్రదేశంలో బాలుడి శవాన్ని పీక్కు తినడానికి ఆకలిగొన్న రాబందులు చుట్టూ చేరాయి. కానీ పసివాడైనప్పటికీ షెరియారు రాళ్లతో రాబందులను కొట్టి తరిమివేయడానికి ప్రయత్నించాడు. ఎలాగైనా సరే ఆ బాలుడి శవాన్ని కాపాడాలనే దృఢ నిశ్చయంతో షెరియారు బాలుడి కాళ్లను తన కాళ్లతో కలిపి బంధించి శవం ప్రక్కనే పడుకున్నాడు. రాబందుల రొద ఎక్కువయింది. వచ్చిన ముందేగారు బాలుడి శవం యొక్క కాళ్లను తన కాళ్లకు కలిపి బంధించి శ్రవం శవం పక్కనే పడుకుని నిద్రలోకి జారుకున్న షెరియారుని చూసి పసివాడైన తన కుమారుని ధైర్య సాహసాలకు ఆశ్చర్యపోయాడు. షెరియారు ప్రతిరోజు ఆ శ్మశాన వాటికలో ప్రశాంతంగా ధ్యానంలో కూర్చుని భగవన్నామస్మరణలో మునిగిపోయేవాడు. ఆ బాలుని హృదయం మేల్కొంది. భగవంతుని దర్శనం కోసం పరితపించేది. ఒకనాడు ఆ విధంగా షెరియారు ధ్యానంలో మునిగి ఉండగా ఒక రా జొరాస్ట్రియన్ బాలిక తన వద్దకు భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి తనను ముస్లింలు తరుముకుంటూ వస్తున్నారని, వారి చెర నుండి తనను కాపాడమని అర్థించింది.
షెరియార్ కూర్చున్న ప్రదేశం ప్రక్కనే ఒక రొట్టెల బేకరీ ఉంది. అంత్యక్రియలకు వచ్చిన వారు ఆ బేకరీలో తయారు చేసిన రొట్టెలను చనిపోయిన వారి జ్ఞాపకార్థం పేదలకు పంచేవారు. ఆ రోజు ఎవరికీ అంత్యక్రియలు జరపకపోవడం వలన బేకరీ పొయ్యి ఖాళీగా ఉంది. తనను ఆశ్రయించిన బాలికను షెరియారు పొయ్యిలో దాగుండమని చెప్పి తనను యథావిధిగా తన స్థానంలో కూర్చుని ధ్యానం కొనసాగించాడు. కొంతసేపటికి గుర్రాలపై కొందరు మహమ్మదీయులు అటు వచ్చి షెరియార్తో ఇలా అన్నారు, కొన్ని క్షణాల క్రితం ఒక బాలిక ఇటువైపు పరిగెత్తుకుంటూ వచ్చింది, చూశావా? దానికి బదులుగా షెరియారు తాను ఒక గంట నుండి అక్కడే ఉన్నానని, ఒక కుక్క కూడా ఇటువైపు ఇటువైపుకు రాలేదని, ఏ బాలిక ఇక్కడి నుండి పరిగెత్తుకుంటూ పోలేదని చెప్పాడు. అతని మాటలు నమ్మి మహమ్మదీయులు ముందుకు సాగిపోయారు. తాను అబద్ధమాడనందుకు షెరియారు సంతోషించాడు. అతను పొయ్యి వద్దకు వెళ్ళి అందులో దాక్కుని ఉన్న బాలికను బయటికి తీసి ఆమెను ఆమె కుటుంబ సభ్యులకు అప్పజెప్పాడు. వారంతా షెరియార్ పట్ల ఎంతో కృతజ్ఞతను చూపారు. షెరియార్లో ఆధ్యాత్మికత పట్ల మక్కువ అతి పిన్న వయసులోనే వికసించింది. బహుశా చిన్నతనంలోనే షెరియార్ తన తండ్రితో పాటు ముస్లింల వలీని కలిసి ఉండవచ్చు. చిన్నతనం నుండి జీవితం పట్ల నిరాసక్తతతో ఉండేవాడు. అతనికి భౌతిక పరంగా ఏ విధమైన ఆశలు లేవు. ఎప్పుడైనా ఒక వ్యక్తి శవాన్ని శాంతి స్తూపానికి తీసుకురాగానే షెరియార్కు ఇలా అనిపించేది, మరణం అనివార్యమైనది. జీవితమంతా సుఖమయంగా గడిపినవాడు, కష్టాల మధ్య చిక్కి దుర్భరమైన జీవితాన్ని గడిపినవాడు చివరికి మరణిస్తారు మరణిస్తున్నారు. మరి జీవితం యొక్క పరమార్థం ఏమిటి? జీవితం యొక్క గమ్యం ఏమిటి? చనిపోయిన ప్రతివాడు సుఖాలను కష్టాలను రెండింటిని వదిలిపెట్టి పోతున్నాడు కదా. మరి జీవించి ఉండగానే వాటిని ఎందుకు విడిచిపెట్టకూడదు? కానీ అది ఎలా? ఈ రకమైన ప్రశ్నలకు సమాధానం కోసం షెరియారు హృదయం ఆక్రోశించేది. కానీ అతనికి తెలుసు సమాధానాలన్నీ భగవంతుని వద్దే ఉన్నాయని. అందుచేత భగవంతుని వెతకడం మొదలు పెట్టాలని నిశ్చయించుకున్నాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో తనలో రగులుతున్న విరహాగ్ని గురించి తన తండ్రికి వివరించి కుటుంబ కుటుంబ సభ్యులందరికీ వీడ్కోలు చెప్పి భగవదన్వేషణకు బయలుదేరాడు. అప్పటికి షెరియార్ వయసు పన్నెండు సంవత్సరాలు. తన స్వగ్రామమైన ఖుర్రం షెహర్ దాటి ఎప్పుడు బయట అడుగు పె ఎప్పుడు బయట అడుగు పెట్టకపోవడం వల్ల షెరియార్కు ఎటుపోవాలో తెలియక ఇరా ఇరాన్ దేశమంతా తిరిగాడు. అతను కొద్దిపాటి దుస్తులతోనే బయలుదేరాడు. రాత్రి సమయంలో ఏదో ఒక చోట విశ్రమించేవాడు. భిక్షాటనతో కడుపు నింపుకునేవాడు. పసివాడైన ఆ బిచ్చగాడికి భగవంతుడు తప్ప వేరే దిక్కే లేదు.
అతను సంపూర్ణంగా భగవంతునిపైనే ఆధారపడేవాడు. ఇక వేరే సా సాయం అవసరమా? భగవంతుడు వెతకడానికి అతను అంకితమయ్యాడు. తనకు ప్రియమైన భగవన్నామము యజ్దాన్ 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 అని నిరంతరము జపిస్తూ షెరియార్ భగవంతుని కోసం అన్వేషించేవాడు. భగవద్ అన్వేషణలో సంచరించేటప్పుడు షెరియార్ ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా బాలుడైన ఆ పకీరు ధైర్యాన్ని కోల్పోలేదు. అంతేకాదు, బాహ్యంగా అతను ఎదుర్కొన్న కష్టాల వలన అంతర్గతంగా శక్తిని కూడగొట్టుకున్నాడు. కారణం, ఆ కష్టాల ద్వారా తాను భగవంతునికి దగ్గర అవడమే. ఇరాన్ దేశంలో పకీర్లకు సన్యాసులకు ఆదరణ లేదు. షెరియార్కు చాలా చోట్ల అవమానాలు ఎదురయ్యాయి. ఒక్కోసారి ఆశ్రయానికి ఆహారానికి బదులు అవమానము, దెబ్బలు భరించవలసి వచ్చేది. కానీ ప్రపంచాన్ని త్యజించిన వారు భగవంతునికి చెందినవారు అవుతారు అనేది షెరియార్ గమ్యం. ఒకనాడు షెరియార్ తిరుగుతూ తిరుగుతూ బప్టే బద్వాన్ అనే పట్టణం చేరాడు. అప్పటికే సాయంకాలం అయ్యింది. అలసిపోయి ఆకలితో ఉన్న షెరియారు ఆహారాన్ని అర్థిస్తూ ఒక రొట్టెల దుకాణాన్ని చేరాడు. ఆ దుకాణదారుడు ఒక రొట్టెను షెరియారుకి ఇస్తూ ఉండగా ఒక వృద్ధ ముస్లిం సాధకుడు అక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడు దుకాణదారు నుండి ప్రతిరోజు ఒక రొట్టెను అందుకునేవాడు. రొట్టెల దుకాణదారుడు షెరియార్ వైపు జాలిగా చూస్తూ వృద్ధ పకీరుతో ఇలా అన్నాడు, నీకు ఈ రోజు రొట్టె ఇవ్వలేను. నీకు బదులుగా నీ తమ్మునితో సమానమైన ఈ బాల పకీరుకు ఇస్తున్నాను. తనకు రొట్టె దొరక్కపోవడంతో ఆ వృద్ధ పకీరు ఉగ్రుడై, నేనే అసలైన పకీర్ను, ఈ కుర్రాడు మోసగాడు, నన్ను కాదని ఈ మూర్ఖుడికి రొట్టెనిస్తావా అంటూ గొడవకు దిగాడు. రొట్టె దుకాణదారు అతనిని సముదాయిస్తూ, అయ్యా, ప్రతిరోజు నీకు రొట్టె ఇస్తూనే ఉన్నాను కదా, ఈ ఒక్కరోజు చిన్నవాడైనా ఈ పకీరుకు రొట్టె ఇస్తే అంత కొంప కోపం ఎందుకు అన్నాడు. ఆ వృద్ధుడు షెరియార్ వంక ఏసడింపుగా చూసి మరింత కోపంతో ఊగిపోతూ, ఆ కుర్రాడిని సన్యాసి అంటున్నావా మూర్ఖుడా, నేనే నిజమైన పకీరును, ఈ కుర్రాడు కేవలం ఒక మామూలు బిచ్చగాడు మాత్రమే అన్నాడు. దుకాణదారుతో చాలాసేపు అలా గొడవ జరుగుతూనే ఉండడంతో జనం గుమిగుముడు గుమిగూడారు. చివరగా ముస్లిం వృద్ధుడు ఇలా అన్నాడు, ఈ బాలుడే కనుక నిజంగా భగవంతుని ప్రేమించే సన్యాసి అయినట్లయితే, కపటి కాకపోయినట్లయితే నా ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి అన్నాడు. షెరియార్ చర్చలో పాల్గొనడానికి ఇష్టపడలేదు. ఆ పకీరు యొక్క మొరటు ప్రవర్తనకు షెరియారు నొచ్చుకున్నాడు. కానీ దుకాణదారుడు గుంపులోని మరికొందరు బలవంతం మీద షెరియారు ఆ సవాలును స్వీకరించవలసి వచ్చింది.
భగవంతుని గురించి తీవ్రమైన చర్చ ప్రారంభమైంది. చురుకైన తెలివితేటలతో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ షెరియార్ జనం యొక్క జయ జయధ్వానాల మధ్య అన్ని ప్రశ్నలకు చక్కగా బదులిచ్చాడు. చేసేది లేక వృద్ధ ముస్లిము ఫకీరు నిష్క్రమించాడు. షెరియార్కు జనం విందు భోజనం ఏర్పాటు చేశారు. క్రమంగా బాలుడైన షెరియారు ఒక సూఫీ ఫకీరుగా గుర్తింపు పొందాడు. కొన్ని సమయాల్లో షెరియారు ఇతర సన్యాసులతో కలిసి ప్రయాణించేవాడు. ఒకసారి తనకంటే పెద్దవారైన ముగ్గురు సన్యాసులతో కలిసి ప్రయాణం చేస్తూ ఒక దట్టమైన అరణ్యంలో మకాం చేశారు. మంట చుట్టూ కూర్చుని ఆ సన్యాసులు వారి ధైర్య సాహసాల గురించి, వారు చేసిన గొప్ప ప్రయాణాల గురించి, వారి మేధా సంపద గురించి గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించారు. వారి దృష్టిలో చిన్నవాడైన షెరియారు ఆధ్యాత్మిక పదంలో ఒక కుర్ర కుంక. వారిలో ఒకడు గర్వంతో ఇలా అన్నాడు, నా కళ్ళ ముందు ఒక పులి ప్రత్యక్షమైతే ఒట్టు చేతులతోనే దాన్ని చంపగల శక్తి నాకుంది. మరొకడు కేవలం నా దృష్టి మాత్రం చేత అటువంటి మృగాన్ని భస్మం చేయగలను అన్నాడు. మూడోవాడు, నేనైతే ఆ పులిని లొంగదీసుకుని దాని వీపుపై కూర్చుని స్వారీ చేస్తూ ఒక చోటు నుంచి మరో చోటకు ప్రయాణం చేయగలను అన్నాడు. షెరియారు మౌనంగా ఊరుకున్నాడు. మరుసటి రోజు వారు అడ అడవిలో సంచరిస్తూ ఉండగా వారికి ఒక పెద్ద కొండ చిలువ కనిపించింది. ముందు రోజు రాత్రి బీరాలు పలికిన ముగ్గురు వ్యక్తులు భయంతో పరుగులు తీశారు. కానీ షెరియారు నిర్భయంగా ఒక రాతితో సర్పం యొక్క తలను పగలగొట్టాడు. తల పగిలినప్పటికీ ఆ సర్పం యొక్క శరీరము మెలికలు తిరుగుతూనే ఉంది. అదేవిధంగా వారి పిరికితనము బహిర్గతమైనప్పటికీ వారిలో గర్వం మాత్రం ఇంకా మెదులుతూనే ఉంది. వాళ్ళు షెరియార్తో ఇలా అన్నారు, మేము కొండ చిలువను చూసి భయపడ్డామనుకున్నావా? దాన్ని చంపడం అతి చిన్న విషయం. మనలో నీవే అతి చిన్నవాడు కాబట్టి ఆ పనిని నీకు అప్పగించాం. షెరియారు మిన్నకున్నాడు. ఆ విధంగా అరణ్యంలో సంచరిస్తున్న షెరియారు భగవత్ సత్యం కోసం అన్వేషిస్తూ ఎన్నో పవిత్ర స్థలాలను దర్శించాడు. వాటిలో వాటిలో నగరంలో ఉన్న గొప్ప సూఫీ కవులైన హఫీజు, సనాయిల సమాధులు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఇరాన్ దేశంలో ఆధ్యాత్మిక ఉన్నతి పొందిన పలువురు వ్యక్తులను దర్శించాడు. అయినప్పటికీ షెరియార్లో అస అసంతృప్తి పోలేదు. ఎనిమిదేళ్ల పాటు తపోనిష్టతో కూడిన కఠోరమైన సాధనం చేసినప్పటికీ తన జీవితాశయమైన యజ్దాన్ అనే దివ్యజ్యోతి సందర్శనం లేశమాత్రమైనా పొందలేకపోయాడు.
షెరియార్కి ఇరవై ఏళ్ళు నిండాయి. నిరాశ నిస్పృహ అతనిని ఆవహిస్తున్నప్పటికీ అతనిలో గమ్యం చేరగలననే విశ్వాసం ఇంకా అలాగే ఉంది. భగవదన్వేషణ కోసం భారతదేశానికి పయనమవ్వాలని నిర్ణయించుకున్నాడు. క్రీశకం పద్దెనిమిది వందల డెబ్బై మూడు లేక పద్దెనిమిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో తన అన్నగారైన కోదాదాడుతో కలిసి షెరియారు ముంబై చేరే ఓడలో పయనమయ్యాడు. భారతదేశం చేరగానే కోదాదాడుకు ఒక దుకాణంలో ఉద్యోగం దొరికింది. అతడు తన తమ్ముడు షెరియారును కూడా అలాంటి ఉద్యోగంలో చేరమన్నాడు. షెరియారు తన జీవితంలో మొదటిసారిగా ఉద్యోగంలో చేరాడు. కానీ తన అన్వేషణ కొనసాగించాడు. శుద్ధ శాకారి శాకాహారిగా ఉంటూ మద్యము, పొగాకు లాంటి మత్తు పదార్థాలను విసర్జిస్తూ ఉండేవాడు. సహజ సాధవర్తనుడై సగుణ సగుణవంతుడై ఉండేవాడు. దుకాణంలో పని ముగించుకుని యజ్దాన్ నామస్మరణతో ధ్యానంలో మునిగి ప్రీతముడైన భగవంతునిపై ఏకాగ్రచిత్తుడై ఆ దివ్య కిరణ కోసం కిరణం కోసం తప్పించేవాడు. దుకాణంలో విధులను నిర్వహిస్తూ కూడా ఆంతరంగికంగా ఎప్పుడూ దృష్టి భగవంతునిపైనే ఉంచి భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. షెరియార్ తనలోని ఉత్కంఠతను బాహ్యంగా ప్రదర్శించలేదు. అలాగని రహస్యంగానూ ఉంచలేదు. అతని జుట్టు చాలా పొడవుగా ఉండేది. అతడు తెల్లటి పొడవైన వస్త్రాన్ని ధరించేవాడు. చూడడానికి సిసలైన పర్షియన్ ఫకీరులా ఉండేవాడు. ఒక దుకాణంలో పనిచేసే ఉద్యోగిలా మాత్రం ఉండేవాడు కాదు. దుకాణం యజమాని షెరియార్ నైజానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవాడు. అతడు పూర్తి భౌతికవాది. షెరియార్ యొక్క వేషధారణ ప్రస్తుత అతనికి నచ్చేవి కావు. ఏదో మిష మీద వేధిస్తూ ఉండేవాడు. షెరియార్ భారతదేశానికి వెలుగును వెతుక్కుంటూ వచ్చినప్పటికీ ఆ దుకాణంలో మాత్రము చీకటి మాత్రమే కనిపించింది. యజమాని తన మీద అవినీతి నింద మోపడంతో అన్యాయమైన అట్టి ఆరోపణకు గురి కావడం కంటే ఉద్యోగం విడిచి వెళ్ళడమే మంచిదని తక్షణమే షెరియారు ఆ ఉద్యోగం నుండి వైదొలిగాడు. ఐదు నెలలు తిరగకుండా షెరియారుకి చేతిలో పని లేకుండా పోయింది. తను సంపాదించిన జీతం నుండి రెండు రూపాయలు ఉంచుకుని మిగిలినదంతా పంచిపెట్టాడు. పరిస్థితుల ప్రాబల్యం వలన షెరియారు ఉద్యోగంలో చేరవలసి వచ్చింది. ఆ ఉద్యోగం కష్టమైనది. కొద్ది రోజులే చేసినప్పటికీ ఆ ఉద్యోగం కాలమే షెరియార్కు విధి కల్పించిన కొద్దిపాటి విరామం. కాలక్రమేణా షెరియార్ ఇరాన్లో అనుభవించిన కష్టాల కంటే దుర్భరమైన దుర్భరమైన పరిస్థితుల మధ్య విధి నిర్ణయానుసారము భారతదేశంలో ఇంకా పది సంవత్సరాలు సంచరించవలసి ఉంది. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి.
జై మెహర్ బాబా, జై మెహర్ బాబా సార్. వన్ మినిట్ ముందే కంప్లీట్ చేశారు.
అమ్మ ఒకటి రెండు
జై మెహర్ బాబా, చాలా చక్కగా కంప్లీట్.
ఓకే.